నమస్కారం. కార్తీక పురాణం ఎనిమిదో అధ్యాయంలోకి వచ్చాం. వశిష్ఠుడు చెప్తున్న కార్తీక పురాణం వింటున్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చిందట. మహానుభావ, మీరు చెప్పగా కార్తీక మాసం వైభవాన్ని, మహాత్మ్యాన్ని, ఆ మాస పతి పవిత్రతని తెలుసుకుంటున్నాను. అయినా నాకు ఇంకో సందేహం వస్తుంది. దయచేసి నా యందు అనుగ్రహం ఉంచి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చమన్నాడు. మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వు చిందిస్తూ, అనుమానించద్దు నాయన, నీ సందేహాన్ని ఏదైనా సరే సందేహం వచ్చినప్పుడు తీర్చుకోవాల్సిందే కనుక అదేమిటో నాకు చెప్పమని అడిగారట. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండవు. పాపకర్ములైన వారి వలన వర్ణ సంకరమనే దుర్మార్గం పెచ్చు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. అంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వల్ల పరిశుద్ధులవుతూ ఉంటారు అని ధర్మశాస్త్రాలు చాలా చోట్ల చెప్తాయి. అదేవిధంగా మీరు చెప్తున్న కార్తీక పురాణము సూచిస్తోంది. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మల్ని ఆచరణ, వాటి యందు ఏమాత్రము ఆసక్తి లేకుండానే కైవల్య సిద్ధిని పొందుతూ ఉంటారు. అది ఎలా సాధ్యమవుతుందో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మహాపర్వతం చిన్న గోటి కొసతో ఎగిరిపోతుందా? దావాగ్ని జ్వాలలు పుక్కిలించే నీటితోటి ఆరిపోతాయా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడు గడ్డిపోచని ఆధారంగా చేసుకుని ఎలా రక్షించబడతాడు? కొండ మీద మీద నుంచి లోయలోకి పడి పతనమయ్యేవాడు ఒక చెట్టు తీగ సాయంతో మళ్లీ కొండని ఎక్కగలడా? ఇదంతా వినడం వల్ల ఆ చెవులు పతి పవిత్రమవుతాయేమో గాని కార్యసిద్ధి కాదేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఇది నువ్వు విను, ఒకరోజు చేసినా నీకు పుణ్యం వస్తుంది, కర్మలు నశిస్తాయి అని చెప్తున్నారు కదా. సంవత్సరం అంతా చేసినటువంటి పాపకర్మ ఒకరోజు పురాణం వింటే ఎలా పోతుంది? ఒకరోజు దీపం పెడితే ఎలా పోతుంది? జారి పడిపోయేవాడికి చిన్న దార పోగో పురికొచ్చ పోగో అందిస్తే వాడు ఎలా వెనక్కి వస్తాడు? ప్రశ్న చాలా సమంజసంగా ఉంది. అయితే నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి. కొద్ది పుణ్యం వలన అనంతమైన దుర్భరమైన పాపాలు తొలగిపోతాయా అని జనక మహారాజు అడిగాడు. సుమారైన ఒక మాదిరి పాపం చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుడతారని, రౌరవాది నరకాల్లో పుడతా పడిపోతారని, నీచమైన జన్మలు వస్తాయని, తిండి కూడా నోచుకొని దుస్థితి వస్తుందని, ఇలా ఎన్నో కథలు వింటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఒకసారి కార్తీక మాసంలో వ్రతం చేసినంత మాత్రాన, వ్రతం చేసిన వాడి చేతి అన్నం తిన్నంత మాత్రాన ఎట్లా ఈ దుష్కర్మలు నశిస్తాయి? ఆ ప్రశ్నకి వశిష్ఠ మహర్షి సమాధానం చెప్తున్నారు. చాలా చక్కటి ప్రశ్న అడిగావు. మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మమీమాంసాది అనేక ధర్మశాస్త్రాలు చూశాను నేను. అవి ఎన్నో అద్భుతమైన విషయాలు కూడా చెప్పాయి. వాటిని నేను నీకు తెలియజేస్తానన్నాడు. సృష్టిలో మొత్తం మూడు గుణాలు ఉన్నాయి. ఇవేమిటి? సత్వగుణము, తమో గుణము, రజోగుణము. ధర్మార్థాలని ఈ మూడు గుణాలని ఆశ్రయించి ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడిన ధర్మం సూక్ష్మ ధర్మం అని పెద్దలు చెప్పారు. సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితము పరమేశ్వర అర్పణం చేస్తుంది.
ఆధ్యాత్మికత అధికంగా కలిగిన ధర్మం. ఈ ధర్మాన్ని ఆచరిస్తే ఇది సమస్త పాపాలని పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యాన్ని నీకు అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెప్తాను విను. తామ్రపర్ణి అనే సాగ అనేది సాగర సంగమ ప్రదేశం. ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు సాత్విక స్వాతి కార్తెలు అంటే ఆ కార్తెల ముత్యపు చిప్పలు తెరుచుకుంటాయి. స్వాతి వాన చినుకు పడంగానే అది మూసుకుపోతుంది. పడిన వాన చినుకు ముత్యపు చిప్పగా ముత్యంగా మారుతుందని చెప్తారనమాట. అయితే అమూల్యమైన ముత్యంగా మారుతుంది అది. గంగా, గోదావరి, కృష్ణా నదుల పుష్కర కాలాల్లో చేసే దానం ఎంత చిన్నదైనా సరే ఆయా దానాలు ఆ నదీ తీరాల్లో గల ఆలయాలలో చేసే జపతపాది పూజలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఒక్క వాన చినుకు మంచి ముత్యంగా మారినట్టుగా ఒక మంచి ప్రదేశంలో చేసేటువంటి జపతపాది దానాలు అవన్నీ కూడా మనకి అత్యద్భుతమైన పుణ్యంగా పరిణమిస్తాయి అని చెప్తున్నారు. ఆయా పుణ్యాల విలువను అనంతమని ధర్మశాస్త్రాలన్నీ నొక్కి చెప్తున్నాయి. ఇక రాజస ధర్మాన్ని గురించి చెప్తాను విను. ఫలితం కోరుకుంటూ చేసే ధర్మకార్యాలు పునర్జన్మకు కారణమై కష్టసుఖాలకి కారణమవుతాయి. తామస ధర్మం దేశకాల పాత్రతల్ని అనుసరించి చేసే శాస్త్రమునందు చెప్పబడిన విధులు డాంబికమైన ఆచరణలకు కారణమవుతూ సత్ఫలితాలను ఇస్తాయి. దేశకాలమాన పరిస్థితుల్ని గమనించి చేసేటువంటి కోరిక లేని పనులు అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. పెద్ద కట్టెల మోపైన చిన్న నిపురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా పాపాన్ని భస్మీపటలం చేస్తుంది. దీనికి ఉదాహరణ చూడమని హరినామ స్మరణతో తరించిపోయిన అజామిళుని కథ చెప్తాను వినమని చెప్పారు. ఎన్నిసార్లు చెప్పుకున్నా అజామిళుని కథ చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. కన్యాకుబ్జం అనే దేశంలో సత్యవ్రతుడు వ్రతుడు సుగుణవతి అయినటు అనేటువంటి ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. ఆ దంపతులకు లేక లేక ఒక మగ పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి అజామిళుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ తల్లిదండ్రులిద్దరూ లేక లేక పుట్టడం వల్ల, ఏకైక సంతానం అవటం వల్ల అమితంగా గారాపం చేశారు. దాంతో వాడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిసయ్యాడు. దాసీదానితో సంపర్కం పెట్టుకుని ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆ అజామిళుడు ఆమెతోనే కాలం గడిపేవాడు. ఒక రోజున అజామిళుని భార్య చెట్టు నుండి కాయలు కోయటానికి కొబ్బరి చెట్టు ఎక్కిందట. కొమ్మ విరిగి నేల మీద పడ్డంతో, కొమ్మ అంటే ఆ కొబ్బరి మట్ట విరిగిపోయింది, ఆమె కింద పడిపోయి మరణించింది. అజామిళ్లకు యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉంది. అజామిళుడు భార్య మరణించిన తర్వాత కామాతిశయంతో తన కుమార్తెతోటే సాంగత్యం పెట్టుకున్నాడు. కుమార్తె ఇతని కుమార్తె కాదని చెప్తారు, భార్యకి ముందు కలిగిన సంతానం అన్నమాట. కుమార్తెగా భావించవలసిన అమ్మాయితోటి సంబంధ బాంధవ్యాలు ఉంచుకున్నాడు.
అయితే ఆ ఆమెతో కూడా కాపురం చేసేవాడు. ఆమె తండ్రి కూతుళ్ళకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు అజామిళుడు నారాయణుడని పేరు పెట్టుకున్నాడు. ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచిపోయింది. అజామిళునికి వార్ధక్యం వచ్చింది. మరణము ఆసన్నమైంది. అజామిళుని ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. వాళ్ళని చూసినటువంటి అజామిళుడు భయంతో వణికిపోతూ, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుపోతున్నారు, రా రా అని వాళ్ళ బారి నుంచి కాపాడమని కొడుకుని ఉద్దేశించి అరుస్తూ ఉన్నాడట. చిట్ట చివరి దిశలో కుమారుణ్ణే పిలుస్తున్నప్పటికీ హరినామ స్మరణ చేయటం వలన అతను మరణించి వెంటనే మరణించిన వెంటనే విష్ణుదూతలు వచ్చి అజామిళుని విష్ణులోకానికి తీసుకుపోవడానికి తమ రథంలో ఎక్కించుకున్నారు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటన చూసి యమదూతలు ఆశ్చర్యపోయారు. అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, ఎనిమిది దిక్కులు, అధిదేవతలు, వాయువు, గోవులు ప్రబల సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాల్ని అనుసరించే యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత చిట్టా వ్రాయిస్తూ ఉంటాడు. ఆ పైన ఆయుర్దాయం పూర్తయ్యాక ఇంతకు ముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపజేయడం కోసం యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన అజామిళుడు చేసిన దుష్కర్మలకు తగిన పాప ఫలితాన్ని అతని చేత అనుభవింపచేయటం కోసం యమలోకానికి తీసుకుపోదామని మేము వచ్చాం. మరి ఈ పాపాత్ముని మీరెందుకు తీసుకుపోతున్నారు? మాకేమీ తెలియటం లేదని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి మాటలు విన్న విష్ణుదూతలు, సమవర్తి దూతల్లారా, విష్ణునామ స్మరణ సమస్త పాపాలను పోగొడుతుందని తమకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవటం వల్ల ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హత ప్రసాదిస్తుంది. అందుచేతనే ఇతన్ని మేము మా మా లోకానికి తీసుకుపోతున్నామని చెప్పి అజామిళుణ్ణి తీసుకుని విష్ణుదూతలను వైకుంఠానికి చేరుకున్నారు. అయితే పరమ దుర్మార్గుడినై, క్రూరుడినై, పాతకుడినైన నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకున్నందువల్లనే వైకుంఠవాసం లభించింది కదా అని శ్రీహరిని తలుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు అజామిళుడు. మహారాజా, కేవలము అంత్యకాలంలోనే హరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించేంత పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్ని ఆ దామోదరుడే ప్రధాన దైవంగా కలిగినటువంటి ఈ కార్తీక మాస వ్రత వైభవాన్ని గనక మనం నిత్యము ఆరా ఆచరిస్తే మనకి ఎలాంటి పుణ్యం లభిస్తుందో ఆలోచించు, ఊహించు అని వశిష్ఠ మహాముని చెప్పాడట. ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుని నామాన్ని తలుచుకుంటే ముక్తి కరతలామ కరతలామలకమని చెప్పి గీతాచార్యుని మాట గుర్తు చేస్తుంది అజామిళుని యొక్క జీవితగాథ. చివరి దశలో భగవంతుని నామాన్ని తలవటం అనేది ఎంతో అదృష్టం ఉంటే గానీ లభించదు. దీనికి ఏంటంటే మనం ఎప్పుడు కూడా నామస్మరణ చేసే అలవాటు గనక ఉంటే సర్వకాలాల యందు సర్వ దుఃఖాల యందు కూడా హరినామస్మరణ మనకి అలవాటు అవుతుంది. అలవాటు చేసుకోమని చెప్పటమే కార్తీక పురాణం యొక్క ఉద్దేశం. దీంతో ఎనిమిదో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ తొమ్మిదో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.